శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఈరోజు దేవి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు. ఈరోజు అమ్మవారు మహాలక్ష్మి స్వరూపంలో దర్శనమిస్తూ ఉన్నారు. లోపల అమ్మవారు బయట మహాలక్ష్మి స్వరూపంలో అంక అలంకార రూపితులై భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే లోపల అమ్మవారికి అమ్మ లోపల మూలమూర్తి అయిన రాజరాజేశ్వరి అమ్మవారికి ఈరోజు ప్రాతకాలం నుంచి విశేషమైన షోడశోపచార పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు దేవీ శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలలో శుక్రవారం అమ్మవారికి అత్యంత విశేషమైన రోజు. ప్రాతకాలంలో అమ్మవారికి రోజు శుద్ధి కార్యక్రమాలన్నీ పూర్తయి ఈరోజు అమ్మవారికి విశేషమైన నవావరణ చక్రార్చన పూజా కార్యక్రమం, అలాగే బాలా త్రిపుర సుందరి పూజా కార్యక్రమాలన్నీ జరిగి భక్తులకి సర్వదర్శనం అన్ని కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. భక్తులు కూడా ఈరోజు వేలాదిగా అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. అలాగే సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకి అమ్మవారికి విశేషమైన కుంభహారతుల కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని ఈరోజు ఈరోజు విశేషమైందంటే దేవీ నవరాత్రుల్లో తిథి ద్వయం వచ్చింది. ఈరోజు తిథి ద్వయం అంటే ఒకే తిథి రెండు రోజులు లేదా సూర్యోదయ కాలానికి తక్కువ సమయంగా ఉండడం వల్ల దాన్ని తిథి ద్వయం అంటారు. ఈరోజు ఆ తిథి ద్వయం రావడం వల్ల దేవీ నవరాత్రులు దేవీ నవరాత్రులు పదకొండు రోజులుగా ఈసారి పరిగణింపబడ్డాయి. దాంట్లో ఈసారి తిథి ద్వయం వల్ల ఈరోజు అదనంగా ఒక రోజు జరగాల్సిన కార్యక్రమానికి సంబంధించి పూజా కార్యక్రమాలన్నీ కూడా దేవి నవరాత్రుల్లో అంటే ఒకే తిథి నిన్న చవితి, ఈరోజు కూడా చవితి తిథిని తీసుకొని ప్రాతకాలంలో పూజా కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. మధ్యాహ్న కాలం తర్వాత పంచమికి సంబంధించిన విశేష పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. రేపు అంతా కూడా రేపు నుంచి కూడా మళ్ళా యథావిధిగా పంచమి, షష్ఠి, సప్తమి, అలాగే మూలా నక్షత్రం, దుర్గాష్టమి ఇవన్నీ కూడా యథావిధిగా జరుగుతాయి. ఈ ఒక్కరోజు మాత్రమే తిథి ద్వయం వచ్చింది. ఈ తిథి ద్వయం వల్ల ఈ రోజు ప్రత్యేకించి ఒక అలంకారం అదనంగా చేయాల్సి వచ్చింది. ఆ అదనంగా చేసే అలంకారమే ఈ రోజు మహాలక్ష్మి అలంకారం. అలాగే అమ్మవారికి కూడా విశేషమైన మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించి కూడా పూజా కార్యక్రమాలు ఆ యొక్క బీజాక్షరాలతో కూడా మూలమంత్రంతో అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ రోజు శుక్రవారం కాబట్టి అమ్మవారికి ఆ దర్శనం చేసుకొని అమ్మవారికి అనుగ్రహానికి పాత్రుడు కావాల్సిందిగా కోరుచున్నాను.
నాభిः నవదిరపి మూల ప్రకృతిభిः చతుశ్చత్వారింశ కమలనయనాయామి మనసా యనశిరసం కర్మసు జడం ప్రభాకాంగా.